Hi friends, welcome to Deviji channel. మనము సండే అప్పుడు కానీ మరి ఎప్పుడైనా కానీ మనం ఎక్కువ మటన్ కానీ చికెన్ కానీ తెచ్చుకుంటూ ఉంటాము. మరి అలా తెచ్చుకున్నప్పుడు కొంచెం మిగిలిపోతూ ఉంటుంది. ఇంకా పొద్దున్న తింటాము, మధ్యాహ్నం తింటాము, మళ్ళీ నైట్ తింటాము. ఇంకా అయినా కానీ కొంచెం మిగులుతుంది. అప్పుడు మనం ఏం చేస్తాము? పాడేయాలంటే మనసు ఒప్పదు. మరి ఫ్రిడ్జ్ ఉన్న వాళ్ళైతే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు. మరి ఫ్రిడ్జ్ లేని వాళ్ళ సంగతి ఏమిటి? మరి అలాంటప్పుడు దీన్ని పాడవకుండా ఉండాలంటే ఒక చిన్న టిప్పు పాటిద్దాం. అదేంటో ఇప్పుడు మనం చూసేద్దాం. ఇలా పాడవకుండా ఉండాలంటే ముందుగా ఒక గిన్నె తీసుకుని దాంట్లోకి ఇలా ఒక నాలుగైదు స్పూన్లు ఆయిల్ అనేది వేసుకోవాలి. దాంట్లోకి ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ఎందుకంటే కారము కలర్ బాగా వస్తుందన్నమాట. అలాగే కర్రీకి టేస్ట్ కూడా పెరుగుతుంది. ఇలా కారం ఉట్టినే ఎగిపోతుంది కదా, ఇలా ఏ ఇలా వేయగానే ఎగిపోతుంది. అలాంటప్పుడు మళ్ళీ ఒక పెద్ద స్పూను అల్లం పేస్ట్ని వేయాలి. ఈ అల్లం పేస్ట్ బాగా వేపించుకోవాలి. చాలా పచ్చివాసన అంతా పోయే వరకు బాగా వేపించుకోవాలి. అలాగే సాల్ట్ కూడా కొద్దిగా యాడ్ చేసుకొని కొద్దిగా గరం మసాలా కూడా వేసుకోవాలి ఈ ఆయిల్లో. ఇదంతా బాగా వేగిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న ఈ చికెన్ కానీ మటన్ కానీ వేసుకుని బాగా ఈ మసాలా అంతా బాగా పట్టేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఎంతకంటే రెడ్గా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా కర్రీ కంటే కూడా ఈ టేస్ట్ ఇంకా బాగా పెరుగుతుందన్నమాట. అంతేకాదు, ఇది ఇలా పక్కన పెట్టుకుంటే ఇంకా టూ డేస్ ఉన్నా కూడా పాడవదు. అలా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఒకసారి ట్రై చేసి చూడండి.